Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ. చూస్తున్నారు కదా, సో చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం కుక్కర్ని పెట్టేసి 4 to 5 tablespoons ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే హోల్ గరం మసాలాని వేసేసుకోవాలి. సో మసాలా అంతా కూడా వేసేసి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ మటన్తో చేస్తున్నాము. సో 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసి ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వగానే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలానే పసుపుని కూడా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఆయిల్లోనే ఒక 10 to 15 minutes పాటు ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో అందులో నుండే వాటర్ కూడా రిలీజ్ అయిపోయాయి. సో ఇప్పుడు ఆఫ్టర్ 10 minutes కారంని వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ కారం, అలానే సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో ఇది కూడా ఆయిల్లో ఒక 5 minutes ఇలా మగ్గుతున్నప్పుడు ఒక చిన్న సైజ్ టమాటోని ఇలా కట్ చేసి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుంది టమాటో వేయడం వల్ల. సో ఇప్పుడు సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఇలా పీస్లు మనకి తేలుతూ కనిపించాలి. సో అన్ని వాటర్ వేసేసి ఇక్కడ సాల్ట్ని మీరు టేస్ట్ చేసి అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు కుక్కర్ విజిల్ని పెట్టేసేయాలి. ఆఫ్టర్ 8 విజిల్స్ మీకు చూపిస్తున్నాను. పీస్ బాగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా బాగా ఫ్లోట్ అయిపోయింది. సో ఇప్పుడు ఫ్రెష్ కొత్తిమీరను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలానే ధనియాల పౌడర్ని కూడా వేసుకొని మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. సో అన్ని మసాలాలు వేసేసాము. సో కొత్తిమీరను కూడా వేసాం కాబట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.